ఫ్రెండ్స్, నిద్ర లేచానో లేదో అత్త నేను వేసిన బొమ్మలు చూడు అత్త అనేసి నా దుంప తెంచుతుంది. మీకు కూడా చూపిస్తా, చూసేయండి. ఇదిగో, కానీ ఏ మాటకు ఆ మాట చెప్పాలా, బొమ్మలు మాత్రం సూపర్ అబ్బా, చాలా చక్కగా వేసింది. చూడండి, ఇంకా ఎవరు నిద్ర లేవలేదు అనమాట. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని ఉన్నాము. ఈ తీసుకొని వచ్చేసి చూడు చూడు అనేసి అత్తా చూడు అత్తా చూడు అని ఒకటే గొడవ.
ఇది నేనే పెట్టుకున్నా.
కోను కూడా తనే వేసుకుంది అనమాట. చూడండి, ఒక చేతికి ఇగో కోను మొత్తం వేసుకునింది నా ఫంక్షన్కి. ఇంకో చేయి చూపి బుజ్జి, ఇంకో చేయి చూపి.
వీడియోలు చూస్తారు.
ఏ బాగున్నా బాగోపోయినా పర్వాలేదు చూపి. ఇగో చూడండి, రైట్ రైట్ హ్యాండ్తో లెఫ్ట్ హ్యాండ్కి వేసుకుంది అనమాట. కానీ లెఫ్ట్ హ్యాండ్తోనే బాగా వేసుకుంది, రైట్ హ్యాండ్కి చాలా చక్కగా వచ్చింది. దీనికి బాగా వేసుకుంది. ఈ చేతి మాత్రం చూడండి ఎట్లా వేసుకునిందో. ఇప్పుడు బొమ్మలు పిచ్చి, ఫస్ట్ నా బొమ్మలు చూడు నా బొమ్మలు చూడు నా బొమ్మలు చూపి అంటుంది. ఇంకా ఇంక మాత్రం నాకు మాత్రం చాలా బాగా నచ్చింది అబ్బా. ఏది నువ్వు చదివేది ఏ క్లాస్ కుట్టి? సెవెంత్ క్లాసా?
అది
ఎంత ఓపిక కుట్టి నీకు, నాకు రాయే బాబు ఇవన్నీ.
ఓపిక గడ్డ.
పోజు కూడా ఇస్తుంది.
అప్పటి రాత్రి
ఈవిడ వచ్చేసి మెహందీ అంట, మెహందీ డిజైన్స్ కూడా వేసింది ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తా చూడండి.